Hi everyone, welcome to our channel. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ Java interview question అయితే చూద్దాం. అదేంటంటే ప్రైమ్ నెంబర్ని ఎలా ఐడెంటిఫై చేయాలి. సో ఫస్ట్ ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి? ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి? A number which is divisible by 1 and itself. So a number which is divisible by 1 and itself అనేది ప్రైమ్ నెంబర్. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎగ్జాంపుల్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ 7 తీసుకున్నాను. 7 దేని దేనితో డివిజిబుల్ అవుతుంది? 1తో, నెక్స్ట్ 7తో అవుతుంది. So it is a prime number. Next 9 తీసుకుందాం, 1 3 9. సో ఇది ప్రైమ్ నెంబర్ కాదు. సో ఇది ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి అనేది. సో ప్రైమ్ నెంబర్ అంటే అర్థమైంది కదా. సో 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, 1 బిలో ఉన్నవి కూడా ప్రైమ్ నెంబర్ కాదు, లెస్ దాన్ 1. ఓకే, సో 1 కంటే తక్కువ కూడా ప్రైమ్ నెంబర్స్ కాదు. సో మనం ఏం చేయాలి ఇప్పుడు? రెండు కండిషన్స్, 1 1 కంటే తక్కువ, so less than or equal to 1, prime numbers కాదు. నెక్స్ట్ ఏంటి, 1 అండ్ it self. ఏదైనా నెంబర్ 1 అండ్ it self అయితేనే అది ప్రైమ్ నెంబర్. ఇలా అనమాట. టూ కండిషన్స్ మనకు ఉన్నాయి ఇప్పుడు రాయాల్సింది. సో మనం ఏం చేద్దామంటే ఫస్ట్ కోడ్ రాద్దాం. సో నేను డైరెక్ట్గా మెయిన్ మెథడ్ అని రాస్తున్నాను. మెయిన్ మెథడ్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఏం చేయాలి, ఒక నెంబర్ ఇన్పుట్ నెంబర్ అయితే తీసుకోవాలి. సో నేను int n equal to some 7 అని తీసుకున్నాను. అలాగే బులియన్ కీ ఒకటి తీసుకున్నా, అసలు ప్రైమా కాదా అని చెక్ చేయడం కోసం, is prime equal to true అని తీసుకున్నాను. సో ఏదైనా కేస్ అది మల్టిపుల్ వాల్యూస్తో డివిజిబుల్ అవుతే మనం దాన్ని ఫాల్స్ చేద్దాం. సో నెక్స్ట్ 1 1 1 కంటే తక్కువ అయితే not a prime number. So మనం ఫస్ట్ కండిషన్ రాద్దాం, ఇఫ్ ఎన్ అంటే number less than or equal to 1 అంటే ఏంటి, not a prime. So is prime equal to false.
సో నెంబర్ 1 అంతకంటే తక్కువ అయితే prime number కాదు అని చెప్పేస్తుంది. సో నెక్స్ట్ ఏం చేయాలి, ఎల్స్ అది 1 1 1 కంటే ఎక్కువ నెంబర్ అయితే ఇప్పుడు మనం ఒక ఫర్ లూప్ ఇటరేట్ చేయాలి. For int I equal to 1, 1తో ఎలాగో డివిజిబుల్ అవుతుందని మనకు తెలుసు కాబట్టి 2 నుంచి చెక్ చేసుకుంటున్నాం. ఒక ఇటరేషన్ తగ్గిస్తున్నాం అంట. 2 I equal to 2 ఎక్కడి వరకు, I less than or equal to number n. కానీ ఇక్కడ మనం ఎన్ వరకు ఇటరేట్ చేస్తే ఇటరేషన్స్ పెరిగిపోతాయి. సో ఈ ఇటరేషన్స్ మనం ఎలా తగ్గించవచ్చు అంటే n/2 తీసుకోవచ్చు. n/2 ఎందుకు తీసుకున్నామంటే ఇప్పుడు ఏదైనా ఒక నెంబర్ ఉందంటే n/2 range తర్వాత అంటే నెంబర్ బై 2, ఫర్ ఎగ్జాంపుల్ 10 తీసుకుంటే 10/2 ఎంత, 5. 5 తర్వాత 6 7 8 9 ఏ నెంబరు కూడా 10తో డివిజిబుల్ చేస్తే 10/6 10/7 ఏం చేసినా మనకి 0 అయితే రాదు. సో అది డివిజిబుల్ చేయడం వేస్ట్. సో దానికోసం మనం n/2 తీసుకుంటాం అనమాట ఎఫిషియన్సీ కోసం. సో అర్థమైతే అలా చేయండి, అర్థం కాకపోతే మీరు నెంబర్ వరకు ఇటరేట్ చేయండి, no problem. So next I plus plus increment చేశాను అనమాట. సో ఫర్ లూప్ అయిన వెంటనే ఇప్పుడు ఒక కండిషన్ అయితే రాసుకోవాలి. If number modulus 2 double equals to 0. So ఇప్పుడు మనం ఎలా ఇటరేట్ చేస్తున్నాం, 1 తర్వాత నుంచి ఇటరేట్ చేస్తున్నాం, 2 నుంచి ఎక్కడి వరకు, నెంబర్ బై 2 అంటే నెంబర్లో సగం వరకు. సో ఇప్పుడు మనకి ఒక్క నెంబర్తో కూడా ఇది డివిజిబుల్ అవ్వకూడదు. If in case ఇది డివిజిబుల్ అయింది అంటే ఇది ప్రైమ్ నెంబర్ కాదు అనమాట. సో అప్పుడు ఏం చేస్తున్నాం, is prime equal to false. తర్వాత బ్రేక్ దేనికి యూస్ చేస్తున్నామంటే ఈ ఫర్ లూప్ను బ్రేక్ చేసి బయటకు వచ్చేయడానికి. ఓకే, సో ఇప్పుడు చూడండి ఇక్కడ నెంబర్ మోడ్యులస్ 2 ఫస్ట్ ఏం చేస్తుంది, 7/2 not equals to 0. Okay, 7/3 not equals to 0. ఇప్పుడు ఈ బ్లాకే ఎగ్జిక్యూట్ అవ్వదు మనకి. ఈ బ్లాక్ ఎగ్జిక్యూట్ అవ్వదు కాబట్టి is prime మనకి ఫస్ట్ ట్రూ ఇచ్చుకున్నాం, ట్రూయే ఉంటుంది. సో మనం ఇప్పుడు ఏం చెక్ చేస్తాం, if is prime check చేసి is prime అయితే system.out.println prime number. Okay, ఎల్స్లో ఏం చేస్తాం, not a prime అని చెప్పేసి ప్రింట్ చేస్తాం. ఓకే, ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను క్లియర్గా మళ్ళీ ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే.